Right, welcome to our channel. ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు. ప్రధాని ఢిల్లీ నుంచి నేరుగా కర్నూలు ఎయిర్పోర్టుకు ఈ రోజు ఉదయం చేరుకున్నట్లుగా తెలుస్తోంది. అక్కడి నుంచి బయలుదేరి ఆయన శ్రీశైలం వెళ్లారు. అనంతరం మోడీ మల్లన్నను దర్శించుకుని అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీశైలం నుంచి బయలుదేరి ఆయన కర్నూలుకు సమీపంలోని ఓర్వకల్లు దగ్గర ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభకు హాజరవుతారు అని షెడ్యూల్ ప్రకారం అయితే ఉంది. సో బహిరంగ సభకు సుమారు 3 లక్షల మంది వరకు జనం హాజరవుతున్నారని అంచనా. ఈ సభకు కర్నూలు శివార్లోని నన్నూరు ప్రాంతం వద్ద 450 ఎకరాల్లో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది అధికారులు. ఈ వేదిక నుంచి ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ గా కొన్ని కొన్ని రకాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారని చెప్పి మనకు సమాచారం అందుతోంది. అయితే ప్రధాని నరేంద్ర మోదీ వాయుసేన విమానంలో ఢిల్లీ నుంచి బయలుదేరి ఈ రోజు ఉదయం సరిగ్గా 9:55 షెడ్యూల్ ప్రకారం కర్నూలుకు చేరుకున్నారు. అక్కడి నుంచి సైనిక హెలికాప్టర్లో శ్రీశైలం వెళ్లారు. అక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా చేశారు. ఆ తర్వాత శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు ఆయన. శ్రీశైలం నుంచి బయలుదేరి మధ్యాహ్నం ఈ రోజు 2:20 కర్నూలుకు చేరుకుంటారని చెప్పి మనకు సమాచారం అందుతోంది. అక్కడే జీఎస్టీ సభలో ప్రసంగించిన తర్వాత కర్నూలు విమానాశ్రయానికి చేరుకుని సాయంత్రం 4:45 తిరిగి ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు ప్రధాని మోదీ. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల నిర్మించబోతున్న 13,429 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభోత్సవాలు ఇంకా శంకుస్థాపనలు చేయనున్నారని చెప్పి మనకి సమాచారం అందుతోంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, శ్రీశైలం మల్లన్న సేవలో ఈ రోజు ప్రధాని మోదీ పాల్గొన్నారు. ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan Srisailam దేవస్థానానికి చేరుకున్నారు ఈ రోజు మార్నింగ్. ఆ తర్వాత ప్రధాని మోదీకి శ్రీశైలం ఆలయంలో వేద పండితులు వేద మంత్రోచ్చారణలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ మల్లన్నకు ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. ప్రధాని మోదీ స్వామివారిని తొలిసారిగా దర్శించుకున్నారు. ఇక్కడే సరిగ్గా పాయింట్ ఉంది. మరి ఇంతకాలం కూడా ఇప్పటిదాకా కేవలం నలుగురు అంటే నలుగురు ప్రధానులు మాత్రమే దర్శించుకున్నారు. ప్రధాని మోదీ ఆయన గత 10 ఏళ్ల నుంచి కూడా ప్రధానంగా ఉన్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడే ఎందుకు దర్శించుకున్నారు అని చెప్పి దాని గురించి నేను చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. అయితే ప్రస్తుతం ఆయన షెడ్యూల్ని మాత్రం మొట్టమొదటిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు సరిగ్గా 11:05 శ్రీశైలం చేరుకున్నారు ప్రధాని మోదీ. ఆ తర్వాత శ్రీశైలం చేరుకున్న తరువాత కర్నూలు ఎయిర్పోర్ట్లో దిగిన ప్రధాని ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి ఒకే హెలికాప్టర్లో శ్రీశైలం వెళ్లారు. ఇక తర్వాత శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను ప్రధాని, సీఎం అలాగే డిప్యూటీ సీఎం కూడా దర్శించుకున్నారు. ఆ తర్వాత సరిగ్గా 11:03 కర్నూలుకు చేరుకున్నారు. ఆ తర్వాత ప్రధాని, ఆ తర్వాత ఆయనకి ఘన స్వాగతం కూడా లభించింది. అక్కడి నుంచి అంటే శ్రీశైలం వెళ్ళడానికి ముందుగా ఆయన అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆ తర్వాత చేరుకున్న తర్వాత ప్రత్యేక విమానంలో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధానికి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అలాగే జస్టిస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇతరులు అందరూ కూడా ఘన స్వాగతం పలికారు, పుష్పగుచ్చాలు సమర్పించారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి శ్రీశైలం వెళ్ళినట్టుగా కూడా మనకి అధికారులు తర్వాత తర్వాత వెల్లడించినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఇక్కడ ఈయన కేవలం నాలుగో ప్రధాని మాత్రమే, ఎందుకంటే ఇప్పటిదాకా ఎందరో ప్రధానులు మన భారతదేశాన్ని పాలించారు. అయితే మన ఆంధ్రప్రదేశ్పై ఎంతో మక్కువ చూపిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే శ్రీశైలం మల్లన్నను నాలుగో ప్రధాని అంటే ఈయన ప్రధాని మోదీ ఈరోజు దర్శించుకున్నారు కాబట్టి శ్రీశైలం మల్లన్నను ఇప్పటిదాకా దర్శించుకున్న ప్రధానుల్లో ఈయన నాలుగో ప్రధానిగా ఇప్పుడు పేరెన్నిక గనుతున్నారు. శ్రీశైల మహాక్షేత్రానికి ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ వస్తూ ఉండగా గతంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహారావులు ప్రధానులు, అంటే వారు ప్రధానమంత్రి పదవిని అధిరోహించినప్పుడు శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇప్పుడు నాలుగో ప్రధానిగా మోదీ వస్తున్నారు. అయితే ఏపీ పర్యటనకు ముందు మోదీ ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ కూడా చేశారు. ఏపీ పర్యటనకు వచ్చే ముందు ఆయన ప్రధాని ఏమని ట్వీట్ చేశారంటే, అక్టోబర్ 16న నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటాను. శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ శ్రీ మల్లికార్జున స్వామివార్ల దేవస్థానంలో ప్రార్థనలు చేస్తాను. ఆ తర్వాత కర్నూలులో 13,400 కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు లేదా ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటాను. అయితే ఈ పనులు ఏవేవైతే ఉన్నాయో అవి విద్యుత్, రైల్వేలు, పెట్రోలియం, రక్షణ పరిశ్రమలతో పాటు మరిన్ని రంగాలను కూడా ప్రభావితం చేయబోతున్నాయి, వాటికి సంబంధించినవే అని చెప్పి కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పిన సందర్భం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకు ప్రత్యేక స్థానం ఉంది. తిరుమల లాంటి ప్రసిద్ధ క్షేత్రాలు కూడా ఉండటంతో దేశవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ప్రతిదినం లక్షలాది మంది సందర్శకులు వస్తూ ఉంటారు. అయినా సరే గతంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు ఇప్పటిదాకా ఎందుకు సందర్శించలేదు అనేది ఒక గమనార్హమైన విషయంగా ఇప్పుడు కొన్ని కొన్ని రకాలైనటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే లేవనెత్తుతున్నాయి. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు పెద్దగా ఈ ప్రాంతంలోని ఆలయాలను అసలు సందర్శించలేదు, అసలు దానికి కారణాలు ఏంటి అని కొంతమంది తమకు తాముగా విశ్లేషించుకునే పనిలో పడ్డారు. కొన్ని రకాల సహజసిద్ధమైన సందేహాలు కూడా కలగడం సాధ్యమే. సో ఇదే సమయంలో ఈ విషయాలన్నింటిలో కూడా పరిగణలోకి మనం తీసుకోవాలి. దేశ ప్రధాని అన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని ప్రసిద్ధ దేవాలయాలను తరచూ సందర్శించడం అనేది ప్రాక్టికల్గా సాధ్యపడదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కొన్ని వందల వేల లక్షల దేవాలయాలు ఉన్నాయి. సో సమయం ఒకటి, భద్రత, అలాగే ప్రయోజనాల ప్రాధాన్యత వంటి అంశాలు ఇక్కడ నిర్ణయాత్మక శక్తులుగా ఉంటాయి. కొన్ని ఫ్యాక్టర్స్ ఆఫ్ డిసైడింగ్గా ఉంటాయి, డిసైడింగ్ ఫ్యాక్టర్స్గా. సో అంతేకాదు, కొన్ని ప్రాంతాల్లోని దేవాలయాలు రాజకీయంగా చాలా సునిశ్చితమైనవి, సున్నితమైనవి కూడా కావచ్చు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు సందర్శిస్తే దానిపై పలు రకాలైనటువంటి రాజకీయంగా కొన్ని రకాల విమర్శలకు దారి తీయచ్చు, ప్రశంసలకు దారి చేయొచ్చు, ఏ రకమైన పరిణామాలకైనా దారి చేయొచ్చు. అదొక కారణం. అలాగే ఎవరైనా నేత ఒక దేవాలయానికి వెళ్తే దాని వ్యతిరేక పార్టీలు దాని ఒక ప్రచార పద్ధతిగా కూడా మలుచుకునే అవకాశం ఉంటుంది. సో మతపరమైన ప్రయాణాలు ప్రజల్లో ఎలా ప్రతిస్పందన తెస్తాయోనన్న అంచనాల మధ్య ఇవన్నీ కూడా చాలా నిర్ణయాలు తీసుకుంటారు. సో రాష్ట్ర ప్రభుత్వాలతో సంబంధాలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఏ దేవాలయం ఎటువంటి ట్రస్ట్ కింద పనిచేస్తుంది, అలాగే అక్కడి నిర్వహణ ఎలా ఉంది, అన్నింటినీ కూడా కేంద్రం పరిగణలోకి తీసుకుని ముఖ్యంగా ప్రధానమంత్రి స్థాయి లాంటి మనుషులకి ఒక రకమైనటువంటి ప్రోటోకాల్ని అందిస్తూ ఉంటుంది. పైగా మతం, రాజకీయాలు కలిపితే ఈ యొక్క న్యూట్రలైజేషన్ అంటే తటస్థ పరిస్థితిని కోల్పోతామని కూడా భావించి కొన్ని కొన్నిసార్లు ప్రధానమైనటువంటి నేతలు అటువైపు అడుగులు వేయకుండా కూడా ఉండే పరిస్థితులు కూడా ఉత్పన్నమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ప్రజల మద్దతు కోల్పోవడం లేదా మతపరమైన విమర్శలు కొన్ని కొన్ని ఎదుర్కొనే అవకాశాలు ఉండటం వల్ల కూడా ఈ యొక్క సందర్శనలపై మర్యాదగా వ్యవహరించే అవకాశం, చాలా కంట్రోల్డ్గా నియంత్రణతో వ్యవహరించే అవకాశం ఉందని చెప్పి అధికార వర్గాలు వెల్లడించే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు పరిస్థితి కొద్దిగా అయితే మారింది. ఇటీవల ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనల సమయంలో దేవాలయాలను సందర్శించడం మొదలుపెట్టారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఆయన 2-3 దేవాలయాలు కూడా సందర్శించారు. గతంలో తిరుపతి కూడా వెళ్ళారు ఆయన. సో దీనికి పలు కారణాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయంగా రాష్ట్రంలో బీజేపీ పట్టు పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే గత రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బీజేపీ ప్రస్తుతానికి అయితే అధికారంలో లేదు. బట్ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అనుకోనివ్వండి, పరిణామాలు ఎలా అయినా ఉండనివ్వచ్చు, బీజేపీ అయితే తమ పట్టు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా రైట్ భావజాలం ఉన్నటువంటి పార్టీ ఇది. సో ఖచ్చితంగా హిందుత్వం మీద ఎక్కువ గ్రిప్ సాధించాలనే ఉద్దేశంతో కూడా ఈ రకమైనటువంటి సందర్శనలు ఈ మధ్యకాలంలో ఎక్కువ అవ్వచ్చు అని చెప్పి కూడా రాజకీయ విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ప్రజల్లో సాన్నిహిత్యం పెంచేందుకు స్థానిక సంస్కృతి, మతపరమైన భావజాలంతో కలవాల్సిన అవసరం కూడా ఉంది. దేవాలయాలు సందర్శించడం ద్వారా ప్రజలకు మరింతగా అనుసంధానం కావచ్చు. అలాగే మతపరమైన విలువల పట్ల భక్తిని చూపించడం ఒక విధంగా రాజకీయ ప్రయోజనాలకు కూడా ఎంతగానో దోహదపడుతుంది అని చెప్పి ప్రస్తుతానికి బీజేపీ అధిష్టానం భావిస్తూ ఉండవచ్చు. ఇక పరిపాలనా దృష్టితో చూస్తే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్యాటక అభివృద్ధికి తోడ్పడే ధార్మిక సర్క్యూట్లు ఉంటాయి. అలాగే దేవాలయ ప్రాంగణాల అభివృద్ధి వంటి ప్రాజెక్టులు ఉన్నప్పుడు ప్రధానమంత్రికి ఆయా ప్రాంతాలకు వెళ్ళి ప్రారంభాలు చేయడం లేదా ప్రారంభ కార్యక్రమాలు, వివిధ రకాలైనటువంటి శంకుస్థాపనలో పాల్గొనడం చాలా సహజమైనటువంటి ఒక కార్యాచరణ. ఎందుకంటే గతంలో ఎంతోమంది ప్రధానులు ఇలాంటివి చేశారు. సో ముఖ్యంగా అలాంటి సందర్భాల్లో దేవాలయ దర్శనాలు కూడా ప్రణాళికలో భాగమవుతాయి, అంటే వాళ్ళ యొక్క స్ట్రాటజీస్లో భాగమవుతాయి. ఉదాహరణకు లేపాక్షి దేవాలయానికి ఇటీవల ప్రధాని వెళ్ళిన సందర్భాన్ని మనం ఒకసారి కనుక తీసుకుంటే అది చంద్రబిందు పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగానే జరిగింది. అదే సమయంలో ఆధ్యాత్మికతతో రాజనీతిని అంటే రాజకీయాల్ని కలిపే ప్రయత్నం కూడా మనం విశ్లేషించుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆధ్యాత్మికత ఒకవైపు డివోషన్, మరొక వైపు పాలిటిక్స్, ఈ రెండింటిని కూడా కలిపే ప్రయత్నంగా కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి పరిణామాలన్నీ చూస్తే కనుక ఇప్పటి దేవాలయాల సందర్శన వెనుక పలు రకాలైనటువంటి అవసరాలు, స్ట్రాటజీస్ అంటే ప్రణాళికలు, రాజకీయ లక్ష్యాలు కూడా ఉన్నట్లుగానే ప్రస్తుతం చాలా సుస్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఒక అనూహ్య నిర్ణయం అయితే మాత్రం కాదు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రచారం వేళ దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ప్రజల్లో మతపరమైనటువంటి అనుబంధాన్ని పెంచుకోవడం, ఒక బలమైన నాయకుడిగా ఆవిర్భవించేందుకు అవసరమైనటువంటి ఒక ఎమోషనల్ కనెక్ట్ను, బాండింగ్ను పెంచుకోవటం దీని వెనుక ఉన్న ఒక పొలిటికల్ స్ట్రాటజీ కూడా కావచ్చు అని చెప్పి కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి సందర్భం అయితే ఉంది. సో గతంలో ఎందుకు వెళ్ళలేదు అన్నది ఒక యాంగిల్ అయితే, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు, అసలు ఇప్పుడే ఎందుకు వెళ్తున్నారు అన్నదానికి కూడా సమాధానం ఏంటంటే ఇక కాలానుగుణంగా మారుతున్నటువంటి రాజకీయ అవసరాలు అని చెప్పి మాత్రం మనం చెప్పుకోక తప్పదు. సో మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then, stay always clicked on our channel.